పాకిస్తాన్ ముక్కలైపోయింది. అవును, మీరు విన్నది నిజమే. ఎంతో కాలంగా పాకిస్తాన్ నుండి స్వాతంత్రం కోసం పోరాడుతున్న బలూచిస్తాన్ ఎట్టకేలకు తమకు స్వాతంత్రం వచ్చిందని తమను తాము ఒక స్వాతంత్ర దేశంగా ప్రకటించుకుంది. దీనికి సంబంధించి బలూచిస్తాన్లో ఉన్న పాకిస్తానీ ఆర్మీని తరిమికొట్టి మొత్తం 51 ప్రాంతాలను తమ అదుపులోకి తీసుకున్నట్లుగా బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్గనైజేషన్ ఒక ప్రకటన కూడా చేసింది. బలూచిస్తాన్ రాజధాని అయిన క్వెట్టాలో ఉన్న పార్లమెంట్ భవనాన్ని కూడా వాళ్ళు ఆక్రమించుకొని తమకంటూ ఒక సపరేట్ జెండాను, సపరేట్ జాతీయ గీతాన్ని కూడా రెడీ చేసుకున్నారు. దీంతో పాటు ఈ రోజు నుండి బలూచిస్తాన్ని ఒక స్వాతంత్ర దేశంగా ప్రపంచ దేశాలు గుర్తించాలని, ఆయా దేశాలు తమ ఎంబీసీలను వెంటనే బలూచిస్తాన్లో ఏర్పాటు చేయాలని వారు కోరారు. అలాగే పాకిస్తాన్ వంటి శత్రు దేశాల నుండి రక్షణ కోసం వారు ఇండియా సహాయం కూడా కోరుకుంటున్నారు. అలాగే బలూచిస్తాన్లో హిందువులు ఎక్కువగా ఉన్న సంగతి మనకు తెలుసు. దాంతో ఇప్పుడు అక్కడ పాకిస్తాన్కు చెందిన 25 ఏళ్ల హిందూ అమ్మాయి కషీష్ చౌదరికి ప్రావిన్స్లో అసిస్టెంట్ కమిషనర్గా బలూచిస్తాన్ ప్రభుత్వం నియమించింది. అల్లకల్లోలమైన ప్రావిన్స్లో ఇంత పెద్ద బాధ్యతను స్వీకరించిన పాకిస్తానీ హిందువుల మైనారిటీ కమ్యూనిటీకి చెందిన తొలి మహిళగా కషీష్ చౌదరి రికార్డ్ సాధించింది. ఇక పాకిస్తాన్కు బలూచిస్తాన్ అనేది ఒక అక్షయ పాత్ర లాంటిది. అందుకే చైనా కూడా పాకిస్తాన్తో కలిసి వ్యాపారం చేయడం కోసమని ఇక్కడ ఒక పోర్ట్ కూడా కట్టింది. కానీ ఇప్పుడు ఒకవైపు ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇండియా పాకిస్తాన్లో దాడులు చేసి వారి రక్షణ వ్యవస్థను నాశనం చేస్తే, మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు వరుస పెట్టి పాక్ ఆర్మీ సేనాలను చంపుతూ ఒక సపరేట్ దేశంగా మారిపోవడంతో ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి అటు ఇటు కాకుండా తయారైంది. ఇక దీనితో పాటు సింధ్ ప్రావిన్స్లు కూడా త్వరలోనే ఇండియాలో కలిసిపోతాయని కూడా గట్టిగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? బలూచిస్తాన్కు ఇండియా సహాయం చేస్తుందా? బలూచిస్తాన్ స్వాతంత్రానికి ఇండియన్ జేమ్స్ బాండ్ అజిత్ దోవలే కారణమా? నెహ్రూ చేసిన ఒక్క తప్పు వల్లే బలూచిస్తాన్ ఇండియాలో కలవలేకపోయిందా? ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్ పై భారత్ దాడులు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు పుండు మీద కారం చల్లినట్టు పాకిస్తాన్లో అంతర్భాగమైన బలూచిస్తాన్ ఆర్మీ తాజాగా ఒక డిక్లరేషన్ చేసింది. మొత్తం 51 ప్రాంతాల మీద గురిపెట్టాం, 71 అటాక్స్ చేశాం, 51 లొకేషన్స్ మీద మా ఆధిపత్యం వచ్చేసింది. ఈ ఆక్రమిత బలూచిస్తాన్లోకి ఎంటర్ కావడానికి పాకిస్తాన్ ఆర్మీకి ఎటువంటి హక్కు లేదు. పాకిస్తాన్ ఆర్మీ కావచ్చు, చైనా కావచ్చు, చాలా కేటగిరికల్గా బలూచిస్తాన్ ఆర్మీ డిక్లేర్ చేసింది. దక్షిణాసియాలో ఒక న్యూ పొలిటికల్ ఆర్డర్ రావాలి, ఇది మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ ప్రాంతం మీద మాకు పరిపూర్ణమైన హక్కు ఉంది. మనం బలూచిస్తాన్ గురించి చెప్పుకుంటే ఈ ప్రాంతం 44 జాతుల గిరిజన జాతుల సమూహం. వాస్తవానికి ఒక్కొక్క జాతికి ఒక్కొక్క సంప్రదాయం, నాగరికత ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి ఆ ఒక్క యూనియన్గా ఏర్పడి, ఒక సమాఖ్యగా ఏర్పడి, ఒక కౌన్సిల్గా ఏర్పడి వాళ్ళకు ఒక నాయకుడిని పెట్టుకొని పరిపాలన చేస్తున్న క్రమంలో బ్రిటిష్ వాళ్ళ ఆధీనంలోకి వెళ్ళటం, తర్వాత బ్రిటిష్ తోటి 1877లో కుదిరిన ఒడంబడిక ప్రకారం లిబరేట్ అయ్యేటప్పుడు మేము స్వాతంత్ర దేశంగా ఉంటామని ప్రకటన చేయడం జరిగింది. అయితే కృష్ణ మీనన్ డిఫెన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు వాళ్ళు ఇక్కడ భారతదేశానికి రావడం, వచ్చి మేము మీతో కలుస్తామనే ప్రతిపాదన ఉంచినప్పుడు ఆయన తెలివితేటలు ఎక్కువైపోయి చేసిన ప్రకటన కారణంగా పాకిస్తాన్ ఇమీడియట్గా వెళ్ళి బలూచిస్తాను ఆక్రమించుకోవడం జరిగింది. ఇదంతా చరిత్ర, దీన్ని మనం డివైడ్ చేసే పరిస్థితి లేదు. పాకిస్తాన్ నైసర్గిక స్వరూపంతో కానీ, భౌగోళిక స్వరూపంతో కానీ, రాజకీయ పరమైన ఆలోచన విధానంతో కానీ బలూచిస్తాన్కి ఎలాంటి సంబంధాలు లేవు. They are independent of Pakistan. అయితే పాకిస్తాన్ ఎక్స్క్యూజ్ చేసుకుంటూ వచ్చేది ఏంటంటే రా research and analysis wing of India దీని వెనకాల ఉంది, వాళ్ళని ఎగదోసేస్తుందని. ఇవాళ ఏంటి, 1877 నుంచి వాళ్ళు ఇండిపెండెంట్గా ఉన్నారు. మధ్యలో జిన్నా చేసిన మాయాజాలంలో పడిపోయారు వాళ్ళు. జిన్నా వీళ్ళ తరపున ఇంటర్నేషనల్ కోర్టులో వీళ్ళ తరపున వాదిస్తానని చెప్పి వాళ్ళని బుజ్జగించి లాలించి తీసుకెళ్లి తర్వాత వాళ్ళని కలిపి వేసుకున్నాడు. అది తెలిసి కొందరు బలూచీ తెగల నాయకులు అప్పట్లో సుప్రీం కమాండర్స్ నలుగురో ఐదుగురో భారతదేశానికి వచ్చి అప్పుడు డిఫెన్స్ మినిస్టర్ కృష్ణ మీనన్తో మాట్లాడినప్పుడు ఆయన అనవసరంగా దాన్ని మీడియాకి లీక్ చేయడం, దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని పాకిస్తాన్ ఆ దేశం మీద, బలూచిస్తాన్ స్వతంత్ర ప్రాంతం మీద దాడి చేసి తనలో కలుపుకోవడం జరిగాయి. సో బలూచిస్తాన్కి సహజ సరిహద్దులు ఏంటంటే ఆఫ్ఘనిస్తాన్ ఉంది, ఇరాన్ కూడా ఉంది. ఇక బలూచిస్తాన్ అనేది చైనా పాకిస్తాన్లోకి ఎంటర్ అవ్వడానికి ఒక క్రూషియల్ పాయింట్. అందుకనే సివేక్ అనే చైనా పాక్ ఎకనామిక్ కారిడార్ను నిర్మించుకోవడానికి వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు. అక్కడ గ్వాదర్ పోర్ట్ నిర్మించుకుంది కూడా అందుకే. సో గ్వాదర్ పోర్ట్ ద్వారా ఇప్పటి వరకు వాణిజ్య కార్యకలాపాలు ఏమీ ప్రారంభం కాకపోయినప్పటికీ చైనాకి స్ట్రాటజిక్గా చాలా ఇంపార్టెంట్ బలూచిస్తాన్. సో అలాంటి బలూచిస్తాన్లో ఎవరు అనుమతి అడిగి మీరు వచ్చారని బలూచి ఆర్మీ అడుగుతుంది. బలూచి కమాండర్ వీడియో కూడా మనం చూడొచ్చు.
China, you came here without our consent, supported our enemies.
So ఆ వీడియో చూసాం కదా, ఆయన ఏమంటున్నాడంటే వెస్ట్ పాకిస్తాన్ అనేది independent of Pakistan, already east పాకిస్తాన్ని పోగొట్టుకుంది, అంటే బంగ్లాదేశ్ని పోగొట్టుకుంది పాకిస్తాన్. ఇప్పుడు వెస్ట్ పాకిస్తాన్తో కూడా గొడవ, ఈ రెండింటి మధ్య శాండ్విచ్ అయి ఇబ్బంది పడుతుంది. సో మొత్తానికి భారతదేశాన్ని మాత్రం లిబరేట్ చేసింది భారత్. ఒక రకంగా ఇప్పుడు అదే కడుపు మంట పాకిస్తాన్ భారత్ మీద చూపిస్తుంది. ఈరోజు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీని రెచ్చగొడుతుంది మీరే అని ఆరోపణలు చేస్తుంది. బలూచిస్తాన్లో ఇంకా రెండు గ్రూపులు ఉన్నాయి. అక్కడ బిఎల్ఎఫ్ బలూచిస్తాన్ లిబరేషన్ ఫోర్స్ మరియు తహరీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ అని రెండు గ్రూపులు ఉన్నాయి. ఈ టీటీపీ అనేది ఆఫ్ఘన్ తాలిబాన్స్ కోసం పోరాడుతుంది, బట్ వాళ్ళ ప్రెజెన్స్ చాలా మినిమల్. రెండో గ్రూప్ ప్రెజెన్స్ కూడా మినిమల్. సో బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీదే ఇప్పటి వరకు ఎక్కువగా ఉన్న ఆధిపత్యం. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఒక ప్రకటనలో ఏం చెప్పిందంటే, మేము ఎవరికి చెంచా కాదు, అలాగని కామ్గా ఊరుకునే బ్యాచ్ కూడా కాదు అని చెప్పేసి స్పష్టంగా చెప్పింది. సో అంతేకాకుండా మా గురించి మాకు బాగా తెలుసు, మీరేం చింత పెట్టుకోకండి, కడుపు నొప్పి తలనొప్పి తెచ్చుకోకండి, మాకు మా మిలిటరీ, మా పొలిటికల్ అండ్ మా strategic formation of our state వీటన్నిటి మీద కూడా సమగ్రమైన అవగాహన ఉందని చెప్పుకొచ్చింది. సో భారత్కు పరిపూర్ణమైన మద్దతు ప్రకటిస్తున్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాకిస్తాన్ విసురుతున్న పాచికల పట్ల అప్రమత్తంగా ఉండాలని భారత్కు చెప్తుంది. వాళ్ళు శాంతి పేరుతో వస్తే నమ్మొద్దు, ఇది పూర్తిగా ద్రోహం, వెన్నుపోటు, ఇది యుద్ధ తంత్రంలో భాగంగా అని కూడా చెప్తుంది. ఇప్పటి వరకు వాళ్ళు ఎన్ని హిట్ చేశారనేది కూడా వాళ్ళు చెప్పుకుంటూ వచ్చారు. మొత్తం మీదుగా 71 అటాక్స్ అంటే భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతల నేపథ్యంలో బలూచిస్తాన్ పాకిస్తాన్లోని ఒక 51 ప్రాంతాల్లో 71 అటాక్స్ క్యారీ అవుట్ చేసింది. ఎలా అయితే పాకిస్తాన్ మన కాశ్మీర్ని ఇండియన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అంటుందో, వాళ్ళు బలూచిస్తాన్ని పాక్ ఆక్యుపైడ్ బలూచిస్తాన్ అంటున్నారు. పిఓబి పిఓకే మనకి ఎలా ఉందో అక్కడే పిఓబి కూడా ఉందనేది బలూచిస్తాన్ మాట్లాడే మాట. సో బలూచిస్తాన్ మీద అప్పుడు బ్రిటిషర్స్కి కానీ రష్యాకి కానీ ఇవాళ చైనాకి కానీ ఎందుకు ఇంట్రెస్ట్ అంటే అక్కడ రిచ్ మినరల్ రిసోర్సెస్ ఉన్నాయి, దాన్ని క్యాప్చర్ చేసుకోవాలి. సో ఇది చాలా కీలకమైన పాయింట్. ఒకసారి చరిత్రలోకి వెళ్తే బ్రిటిషర్స్ అవిభక్త భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ అనే ఒక 4 రేకుల షెడ్లను వేసుకొని వచ్చి తర్వాత దేశాన్ని ఆక్యుపై చేసుకొని ఎలా దోచుకెళ్లారో మనకు తెలుసు. అప్పట్లో వాళ్ళ కన్ను ఆఫ్ఘనిస్తాన్ దాకా పడింది. ఆఫ్ఘనిస్తాన్ రీచ్ అవ్వాలంటే మధ్యలో బలూచిస్తాన్ ఉంది. ఇక బలూచిస్తాన్ దాకా వెళ్ళాలంటే కాశ్మీర్ నానుకున్న ఒక చిన్న సంస్థానం దాటి వెళ్ళాలి. ఆ సంస్థానానికి ఒక హిందూ రాజు ఉండేవాడు. ఆ రాజు నా రూట్లో మిమ్మల్ని అలో చేయనంటే తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళు సింధు నుంచి ఆ పైన ఖైబర్ పఖ్తుంఖ్వా వెళ్ళి అక్కడి నుండి బలూచిస్తాన్ వెళ్ళి బలూచిస్తాన్ నుండి ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళాలని భావించారు. వీళ్ళ భావనలో ఉండగానే రష్యా అక్కడి నుండి నెమ్మదిగా కజకిస్తాన్, తుర్కమిస్తాన్ ఇవన్నీ దాటుకుంటూ ఆఫ్ఘనిస్తాన్లోకి ఎంట్రీ ఇచ్చింది. అప్పుడు బ్రిటిష్ భయపడింది. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం, భారతదేశాన్ని పరిపాలిస్తున్న బ్రిటిష్ ప్రభుత్వం భయపడి తక్షణం ఇంకో మార్గం ఓపెన్ చేసుకుంటూ రకరకాల మార్గాల్లో ఖైబర్ పఖ్తుంఖ్వా ద్వారా వచ్చినప్పుడు అక్కడ ఇనీషియల్గా బ్రిటిష్ ఆర్మీకి, బ్రిటిష్ సోల్జర్స్కి చాలా అవాంతరాలు ఎదురయ్యాయి. ఖైబర్ పఖ్తుంఖ్వా అనే ప్రాంతం ఇప్పటికీ పాకిస్తాన్కు మింగుడు పడని ఒక ప్రాంతం. అక్కడ పఖ్తూన్లు అనే డిఫరెంట్ తెగ ఉంటుంది. అక్కడ వాళ్ళ భాష వేరు, వాళ్ళ సంస్కృతి వేరు. వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ భావజాలానికి చాలా దగ్గరగా ఉంటారు. వాళ్ళు మొదట వెళ్ళనీయలేదు. వాళ్ళతో సంధి చేసుకుని మేము మీ దగ్గర 2 ప్రాంతాలు జయించాం, ఒక ప్రాంతం మీద మీకు అధికారం ఇస్తాం, ఒక ప్రాంతం మేము పరిపాలించుకుంటాం, మా దగ్గర వచ్చే రెవెన్యూలో మీకు షేర్ ఇస్తాం, ఇలాంటి లత్కోర్ అగ్రిమెంట్లు చాలా చేసుకుంది బ్రిటిష్ ప్రభుత్వం. సో అక్కడి నుంచి బలూచిస్తాన్ వస్తే బలూచిస్తాన్ వెంటపడి తరిమింది బ్రిటిష్ని. అలా వెంటపడి తరిమితే చివరికి కాళ్ళు గడ్డం పట్టుకొని మనం ఒక ట్రీటీ చేసుకుందాం. 1877లో జరిగిన సంఘటన ఇది. ఒక ఒప్పందం చేసుకుందాం. ఆ ఒప్పందం ప్రకారం మీకు మీ ప్రాంతం మీద హక్కులుంటాయి, బట్ మా పరిపాలన కింద ఉంటారు, అంటే మేము పరిపాలిస్తుంటాం, మీరు మాకు జవాబుదారీగా ఉంటారు అని. అయితే మేము స్వతంత్ర దేశంగా ఉంటామనే డిమాండ్ అప్పటి నుంచి వాళ్ళు చెప్తూనే వస్తున్నారు. సబ్సిక్వెంట్గా ఏంటంటే వాళ్ళు దాన్ని ఉపయోగించుకొని ఆఫ్ఘాన్ దాకా వెళ్ళారు. వెళ్ళి మినరల్స్ తవ్వుకోవడం జరిగింది. మధ్యలోనే గ్వాదర్ పోర్ట్, ఇప్పుడు చైనా ఎక్కడైతే పోర్ట్ నిర్మించిందో అక్కడ దాని మీద కూడా అప్పుడు బ్రిటిష్ ఇండియాకి కన్ను పడింది. భారతదేశాన్ని పరిపాలిస్తున్న భారతీయుల పాలకులకు కాదు, బ్రిటిష్ పాలకులకు కన్ను ఉంది. సో ఆ రగడ అలాగే ఉంది. మధ్యలో బ్రిటిష్ వాళ్ళు మనకి స్వాతంత్రం ప్రకటించుకున్న తర్వాత వెళ్ళిపోవడం ఇవన్నీ జరిగాయి. సో ఆ తర్వాత ఇంకా రష్యా UNSSRగా ఉంటే, యునైటెడ్ సోవియటెడ్ సోషలిస్ట్ రిపబ్లిక్గా ఉన్నప్పుడు వాళ్ళ పట్టు అలాగే కొనసాగింది. ఎప్పుడైతే రష్యా డిసింటిగ్రేట్ అయిందో, అంటే ఉజ్బెకిస్తాన్, తుర్కిమిస్తాన్ ఇంకా ఇలాంటివన్నీ కూడా స్వతంత్ర రాజ్యాలుగా ప్రకటించబడిన తర్వాత రష్యా ఇన్ఫ్లుయెన్స్ పడిపోయింది. అప్పుడు మళ్ళీ బలూచిస్తాన్ భావన ఒక్కసారిగా పైకి వచ్చింది. అరౌండ్ 2016లో ఇది ఒక రూప్, ఒక షేప్గా తీసుకుంది. అప్పటి నుండి బలపడుతూ వస్తుంది. ఎంతో మంది విద్యాధికులు పూర్తిగా ఇస్లాం సంప్రదాయాన్ని పాటిస్తారు. కానీ ప్రతి తెగకు ఒక డిఫరెంట్ సంప్రదాయం ఉంటుంది. పాకిస్తానీ టెర్రరిస్ట్ ముఖాలతో వీళ్ళకి ఎలాంటి సంబంధాలు లేవు. ఇప్పటికీ అక్కడ లక్షల మంది హిందువులు నివసిస్తున్నారు. అక్కడ హింగ్లాజ్ మాత టెంపుల్ ఉంటుంది. సంవత్సరానికి ఒకసారి జాతర కూడా జరుపుకుంటారు. ఆ జాతర ఏర్పాట్లు చేసేది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ. అక్కడ మొత్తం వాళ్ళే చేస్తారు. సో ఇక్కడ అమర్నాథ్ యాత్రకి ఎలా జమ్మూ కాశ్మీర్ ప్రభుత్వం చేస్తుందో అక్కడ వాళ్ళు అలా చేస్తారన్నమాట. అయితే ఇక్కడిలాగా సెక్యూరిటీ అవసరం లేదు. అక్కడ ఎవరైనా యథేచ్ఛగా వెళ్ళి హింగ్లాజ్ మాత దర్శనం చేసుకుని వెనక్కి రావచ్చు. సరే, ఆ అంశం పక్కన పెడితే ఇవాళ ఆ ప్రాంతం మీద పరిపూర్ణమైన పట్టు సాధించింది బలూచిస్తాన్. అది చాలా స్పష్టంగా చెప్తుంది కూడా. పాకిస్తాన్ క్లెయిమ్ చేస్తున్న ఆక్రమిత బలూచిస్తాన్లోని 51 ప్రాంతాలు ఇప్పుడు మా ఆధీనంలోకి వచ్చాయి. 71 దాడులు మేము చేశామని BLA చెబుతుంది. ఎప్పటి నుంచో మనం వెతుక్కుంటున్న విషయమే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా చెప్పింది. జైషా మొహమ్మద్, లష్కరే తోయిబా, ICS groups కి అది పూర్తి స్థాయి స్థావరంగా మారింది. ఒక టెర్రరిస్టుల ఉత్పత్తి కేంద్రం, కర్మాగారం అది ఇప్పుడు స్థావరంగా మారింది అని వాళ్ళు ఇచ్చిన ఒక స్టేట్మెంట్లో చెప్పారు. చాలా హింసాత్మక భావజాలమున పాకిస్తాన్ న్యూక్లియర్ స్టేట్గా మారడం అనేది ప్రపంచం ఆందోళన చెందాల్సిన అంశమని కూడా వాళ్ళు చెప్తూ వస్తున్నారు. ఈ 2016 నుంచి జరుగుతున్న పరిణామ క్రమంలో అజిత్ దోవల్ లాంటి వ్యూహకర్తల రోల్ చాలా బలంగా ప్లే చేస్తుంది. పాకిస్తాన్ ఏడుపు కూడా అదే. వాళ్ళు స్వతంత్ర బలూచిస్తాన్గా ఏర్పడటానికి కావాల్సిన మార్గాన్ని సుగమం చేసే క్రమంలో మీ అందరి హెల్ప్ ఇవ్వండి. దౌత్యవేత్తలున్నారు, రాజకీయవేత్తలున్నారు, అండ్ అలాగే రక్షణ శాఖలో నిపుణులు కూడా ఉన్నారు. మీ అందరు సపోర్ట్ ఇవ్వండి, డిఫెన్స్ సపోర్ట్ కూడా ఇవ్వండి. మాకు పొలిటికల్గా, డిప్లొమాటిక్గా, డిఫెన్స్ పరంగా మాకు గనుక సపోర్ట్ చేస్తే, ప్రత్యేకించి ఇండియా మాకు సపోర్ట్ ఇస్తే మేము ఒక స్వతంత్ర దేశంగా ఆవిర్భవిస్తున్నాం. బలూచిస్తాన్ చెప్తున్న ప్రకారం పాకిస్తాన్ వైదొలగాలంటే, పాకిస్తాన్ టెర్రరిజం పీచమనచాలంటే బలూచిస్తాన్ అక్కడ ఒక దేశంగా ఏర్పడాలి. ఇండియా అందుకు సహకరిస్తే ఆ ప్రాంతాన్ని, ఆ రీజియన్ని టెర్రరిస్ట్ ఫ్రీ రీజియన్ గ్రౌండ్గా మార్చడానికి బలూచిస్తాన్ కట్టుబడి ఉన్నారు అనే అంశాన్ని చాలా స్పష్టంగా వాళ్ళు ధృవీకరించారు. వాళ్ళు ఇండియాని కూడా అనరు, భారత్ అంటారు. ఇంకా మనం అంటామేమో ఇండియాని, కానీ బలూచీలు మాత్రం భారత్ అని మాత్రమే అంటారు. స్వతంత్ర భావజాలం and independent hard working nature కలిగి ఉన్న బలూచీలు వాళ్ళ సంప్రదాయాన్ని, వాళ్ళ మతాన్ని వాళ్ళు గౌరవించుకుంటూనే ఇతర మతాలు, ధర్మాల పట్ల వారు విశేషమైన ఆదరణ కలిగి ఉన్న బలూచిస్తాను ఒక ఇండిపెండెంట్ నేషన్గా ఆవిర్భవించాల్సిన అవసరాన్ని, ఆవశ్యకతని ఈరోజు ప్రపంచం గుర్తించాలని వాళ్ళు ఒక ప్రకటన రూపంలో పేర్కొన్నారు. బలూచిస్తాన్ క్యాపిటల్ క్వెట్టా వాళ్ళ కంట్రోల్లో ఉంది. అందుకే పాకిస్తాన్ ఆర్మీ సాహసం చేయట్లేదు. ఎందుకంటే ఒక నెల రోజుల క్రితమే జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్ జరిగినప్పుడు పాకిస్తాన్ తన 17 మంది పాక్ జవాన్లను కోల్పోయింది. అలాగే ఇక రీసెంట్ గా కూడా పాక్ ఆర్మీ ఉన్న 26 ట్రక్లలో 2-3 ట్రక్కులు పేల్చేస్తే 12 మంది పాకిస్తాన్ జవాన్లు ముక్కలు ముక్కలైపోయారు. వాళ్ళంతా చాలా బలంగానే ఉన్నారు. పాకిస్తాన్ మనతో ఏదో నాటకాలు ఆడుతుందిలే, కానీ బలూచిస్తాన్తో మాత్రం అలా కాదు. అందుకే ఈ రోజు పాకిస్తాన్ సంఖ్యలను విడిపించుకొని వాళ్ళందరినీ వారి దేశానికి తరిమి కొట్టి బలూచిస్తాన్ ఈ రోజు ఒక స్వతంత్ర దేశంగా ఉద్భవించింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. అలాగే.